Hello అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ వీడియో వచ్చేసి డే సెవెన్ నవరాత్రి వ్లాగ్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇక రోజులాగానే ఇవాళ కూడా మార్నింగే లేసానండి. అండ్ బయట కూడా మొత్తం క్లీన్ చేసుకున్నాను. అది మొత్తం షూట్ అయితే చేయలేదండి, ఎందుకంటే డైలీ మీకు చూపిస్తే మీకు బోరింగ్ ఉంటుంది కదా, అందుకే ఇక డైరెక్ట్ ముగ్గు అయితే వేసుకొని మీకు చూపిస్తున్నానండి. ఇక రోజులాగానే ముందుగా తులసమ్మకైతే దీపం పెట్టుకుంటున్నానండి. అలాగే ఒకరు కామెంట్లో అయితే అడిగారండి, దీపం కింద నూనె అయితే కారిపోతుందని, అలా కారిపోకుండా ఏం చేయాలని అడిగారండి. అది వచ్చేసి ఇలాగ ఒక చిన్న ఇత్తడి ప్లేట్ అయితే పెట్టుకోండి దీపం కింద. అలా పెట్టుకుంటే మనకు నూనె అయితే కారిపోదు, అలాగే మనకు కింద కూడా ఏమీ నూనె అంటుకోదండి. ఇక కిచెన్లో కూడా ఇలాగైతే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నానండి. అమ్మవారిని అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఇలాగ ఒక చిన్న తమలపాకు అయితే వేసుకొని అందులో అయితే నైవేద్యం కింద బెల్లం అయితే పెట్టుకుంటానండి. ఇక ఇవాళ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం కింద చలిమిడి అయితే చేసుకుంటున్నానండి. ఇది ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఒక కప్పు పాలు, ఒక కప్పు బెల్లం, ఒక కప్పు బియ్యం పిండి, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే రెండు ఇలాచీ తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక చిన్న బౌల్ అయితే పెట్టుకున్నానండి. అందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఎండు కొబ్బరి ముక్కలు అయితే అందులోకి వేసుకోవాలండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు పాలనైతే వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు పాలైతే తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత బియ్యం పిండి అయితే వేసుకున్నానండి ఒక కప్పు. ఇంకా ఇది ఇలా టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత మనం ఇలాచీ పౌడర్ అయితే అందులోకి వేసుకోవాలండి.
ఆ తర్వాత ఒక కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నానండి. బెల్లం కొంచెం కరిగిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా చేత్తో చిన్న ముద్దలాగా అయితే చేసుకోవాలండి. ఇలా నేను చేసుకుంటున్నాను కదా, ఇలాగైతే చేసుకోవాలి. అంతే అండి, అమ్మవారికి ఇష్టమైన చలిమిడి అయితే రెడీ అయిపోయింది. ఇక పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ఇక అమ్మవారిని పూలతో అయితే అలంకరించుకుంటున్నానండి. అలాగే ఇవాళ అమ్మవారికి పసుపు రంగు పూలు అయితే పెట్టుకోవాలండి. అందుకే నేను పసుపు రంగు పూలు అయితే పెట్టుకున్నాను అమ్మవారి చుట్టూ. అలాగే కొంతమంది అయితే కామెంట్లో అయితే పెట్టారండి, మీ పూజ చాలా పీస్ఫుల్గా ఉంటుందని. Thank you so much అండి. ఇక అమ్మవారికి నైవేద్యం పెట్టడం కోసం ఒక తమలపాకు అయితే వేసుకున్నానండి. ఆ తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించుకున్నాను.
అలాగే హోమ్ టూర్ చేయమని కూడా చాలామంది అయితే అడుగుతున్నారండి. నేను త్వరలో అయితే చేస్తాను. ఇక ఇదే అండి ఇవాల్టి Navarathri Day seven puja vlog వచ్చేసి. ఈ పూజా వ్లాగ్ కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.